Hi hello, నేను మీ చిన్ని. ఈరోజు కోడిగుడ్డు వెల్లుల్లిపై కారం ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందుట్లో ఒక స్పూనున్నర జీలకర్ర వేసుకొని, రెండు స్పూన్ల కారం కూడా వేసుకొని, అలాగే మన కూరకి కావాల్సినంత సాల్ట్ కూడా వేసేసుకొని, ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా తీసుకొని అందుట్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాదు, ఇలా కచ్చాపచ్చాగా ఉండాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోండి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే మిర్చి కూడా యాడ్ చేసేసుకొని దాన్ని కొంచెం మెత్తగా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్నప్పుడే ఒక స్పూన్ పసుపు, అలాగే ఆనియన్స్కి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ఎగ్స్ కూడా కొట్టుకొని అలా వేసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి, మీకు కావాల్సినంత కర్రీని బట్టి మీరు ఎగ్స్ని అలాగే ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. సో నేనైతే నేను నాకు కావాల్సిన ఎగ్స్ వేసేసుకున్నా. ఒక థిక్ లేయర్లా ఫామ్ అయ్యే వరకు కాసేపు వేయించుకున్నాను. సో ఇప్పుడు గరిటెతో చిన్న చిన్న ముక్కల్లా ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మీ కావాల్సిన సైజు కొంచెం పెద్దగా కావాలన్నా చిన్నగా కావాలన్నా మీ ఇష్టంగా మీరు కట్ చేసుకోండి. సో నాకైతే ఈ సైజు అయితే సరిపోద్ది. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం కూడా వేసి టూ మినిట్స్ ఆ నూనెలో వేగాక కర్రీ మొత్తానికి కలిపేసి బాగా స్లో ఫ్లేమ్లో మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర కూడా జల్లుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ కొత్తిమీర కూడా ఆ కర్రీ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. గుడ్డు వెల్లుల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. నేనైతే టేస్ట్ చేశాను, సీరియస్లీ చాలా బాగుంది. ఎక్కడ ఆ వెల్లుల్లిపాయ కారం వేయడం వల్ల నీసు వాసన అనేది కూడా లేదు. అలాగే రెగ్యులర్గా ఎప్పుడూ ఒకేలా తింటూ ఉంటాం కదా, ఎగ్ కర్రీ, పులుసు, పొరుటు, అలాగా ఒకసారి ఇలా వెల్లుల్లి కారం కూడా వేసి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది, సూపర్గా ఉంది. నా వీడియో నచ్చితే కూడా like, share, subscribe. Thanks for.